ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ క్షేత్రం శ్రీ గాయత్రి తపస్వి శంబల నగరి క్షేత్రం. ఇది విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళే మార్గంలో ఉన్నది. ఈ క్షేత్రానికి అందరూ కూడా వెళ్ళవచ్చును. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి ధనాపేక్ష కానీ ఎటువంటి ఆపేక్ష లేకుండా ఉన్న ఆశ్రమం కాబట్టి ఇక్కడ ఎటువంటి మనం ఏమైనా ద్రవ్యం ఇచ్చినా కూడా పుచ్చుకునే స్థితిలో వాళ్ళు లేరు. కాబట్టి కేవలంగా మనం వెళ్ళి దర్శనం చేసుకుని ఆ శక్తిని పొందడమే వాళ్ళ ముఖ్య ఉద్దేశం. ఈ క్షేత్రం యొక్క మహిమ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గోశాలలో ఏదైనా గోవుని మనం తాకి మౌనంగా ధ్యానం చేసినట్టయితే ఆ గో చైతన్యం మనలో ప్రవేశింపబడుతుంది. గాయత్రీమాత మందిరం చుట్టూ కూడా 9 సార్లు ప్రదక్షిణ చేసి లోపల అమ్మవారికి మనం తాకి నమస్కారం చేసుకుని ధ్యానం చేసినట్టయితే మనకి అమ్మవారి అనుగ్రహం పొందుతాం. ఇక్కడ శక్తిపీఠంలోని ప్రతి రాయిని కూడా తాకి మనం ధ్యానం చేసినట్టయితే మన శరీరంలో ఉన్న చక్రాలన్నీ కూడా చైతన్యం పొందుతాయి. అలాగే మందిరంలో దేవతా విగ్రహాలన్నీ కూడా ఉంటాయి. ఆ దేవతా విగ్రహాల్లో చెయ్యి పెట్టి మనం మౌనంగా కూర్చొని ధ్యానం చేసినట్టయితే ఆ దేవతా చైతన్యాన్ని మనం పొందే అవకాశం ఉన్నది. తులసి కుటీరంలో ఆ తులసిమాత యొక్క అనుగ్రహం కూడా పొందడానికి అవకాశం ఉన్నది. తాకి మనం ధ్యానం చేసినట్టయితే అమ్మవారి అనుగ్రహం కూడా పొందవచ్చు. అలాగే విశేషంగా ఇక్కడ 333 కేజీల పంచలోహ గంట ఒకటి ఉన్నది. దాన్ని మ్రోగించి మనం ఆ శబ్దాన్ని మనం కళ్ళు మూసుకుని విన్నట్టయితే మనలో విశేషమైన చైతన్యం ప్రవేశింపబడుతుంది. అలాగే సూర్యభగవాన్ విగ్రహం కూడా మనం తాకి నమస్కారం చేసుకుని ధ్యానం చేసినట్టయితే మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు. అలాగే ఇక్కడ శ్రీ ఈశ్వర స్వామివారు ఊర్ధ్వ ఉదాన పశుపతినాథ్ శివలింగం కూడా ఉన్నది. అక్కడ ఆ స్వామివారికి మనం స్వహస్తాలతో జలాభిషేకం చేసుకుని అనుగ్రహం పొందే వీలున్నది. విష్ణు పాదాలను కూడా మనం అభిషేకం చేసుకుని అనుగ్రహం పొందవచ్చు. శంబల నగరిలో ఏదైనా వృక్షాన్ని తాకి మనం ధ్యానం చేసినట్టయితే ఆ వృక్ష చైతన్యం కూడా పొందవచ్చు. అలాగే శంబల నగరి ప్రాంగణంలో మౌన అజ్ఞాత గాయత్రి తపస్వి మహర్షి యొక్క ధ్యానం యొక్క ఫలితం కూడా మనకి అందరికీ కూడా ప్రసరింపబడుతుంది. కనీసం ఇక్కడ ఈ క్షేత్రంలో ఒక 40 నిమిషాల పాటు మౌనంగా కూర్చుని ధ్యానం చేసినట్టయితే చాలా విశేషమైన ఫలితాన్ని పొందవచ్చు. హరి ఓం తత్సత్.